ఓం శాంతి. ఈరోజుటి మురళి తారీఖు నవంబర్ 14, 2025. శివ భగవాను వాచ. మధురమైన పిల్లలు, అత్యంత ఉన్నతమైన పదవిని పొందాలంటే స్మృతి యాత్రలో మునిగి ఉండండి. ఇదే ఆత్మిక ఉరితాడు. బుద్ధి తన ఇంటిలోనే వ్రేలాడుతూ ఉండాలి. ప్రశ్న: ఎవరి బుద్ధిలో జ్ఞానధారణ జరగదో వారి గుర్తులేమిటి? జవాబు: వారు చిన్న చిన్న మాటలకు విసుక్కుంటూ ఉంటారు. ఎవరి బుద్ధిలో ఎంత జ్ఞానధారణ జరుగుతుందో వారు అంత సంతోషంగా ఉంటారు. ఈ ప్రపంచం ఇప్పుడు క్రిందకు దిగజారవలసిందే. ఇందులో నష్టం తప్పకుండా జరుగుతూనే ఉంటుందని బుద్ధిలో ఉంటే ఎప్పుడూ విసుక్కోరు, సదా సంతోషంగా ఉంటారు. మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాత్పిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం. ఫస్ట్ పాయింట్, ఏ ఏ విషయాల్లో మీ సమయం వృధా అవుతూ ఉందో వాటిని మీరు బుద్ధి నుండి పూర్తిగా మర్చిపోవాలి. వాటిని విని వినిపించే అవసరము లేదు. సెకండ్ పాయింట్, చదువుకునే సమయంలో బుద్ధి యోగము ఒక్క తండ్రిపైనే నిమగ్నమై ఉండాలి. బుద్ధి అటు ఇటు భ్రమించరాదు, అలమటించరాదు. నిరాకార తండ్రి మమ్మల్ని చదివిస్తున్నారు అనే నషాలో ఉండాలి. వరదానము: తమ గొప్పతనము మరియు మహిమను తెలుసుకున్న సర్వ ఆత్మలలో శ్రేష్టమైన విశ్వము ద్వారా పూజనీయ భవ. వివరణ: వర్తమాన సమయంలో ప్రతి బ్రాహ్మణ పుత్రుడు విశ్వం యొక్క సర్వ ఆత్మలలో శ్రేష్టమైన వారు మరియు భవిష్యత్తులో విశ్వము ద్వారా పూజనీయులు. నంబర్ వారీగా ఉన్నప్పటికీ లాస్ట్ నెంబర్లోని మణి కూడా విశ్వం ముందు మహానాత్మయే. ఈరోజు వరకు భక్తాత్మలు లాస్ట్ నెంబర్ మణిని కూడా కనులకు అద్దుకుంటారు.
ఎందుకంటే పిల్లలందరూ బాప్దాదా యొక్క కంటి నక్షత్రాలు, కంటి పాపలు. ఎవరైతే ఒకసారైనా మనస్సుతో, సత్యమైన హృదయంతో స్వయాన్ని బాబా పుత్రుడను, తండ్రి కుమారుడను అని నిశ్చయం చేసుకుంటారో, తండ్రికి డైరెక్ట్ పుత్రునిగా అయ్యారో వారికి మహాన్గా లేక పూజనీయులుగా అయ్యే లాటరీ మరియు వరదానం తప్పకుండా లభిస్తుంది. స్లోగన్: స్థితి సదా ఖజానాలతో సంపన్నంగా మరియు సంతుష్టంగా ఉంటే పరిస్థితులు మారిపోతాయి. అవ్యక్త సూచన: అశరీరి మరియు విదేహీ స్థితి యొక్క అభ్యాసాన్ని పెంచండి. బాప్దాదా అకస్మాత్తుగా మీకు ఈ శరీరమనే ఇంటిని వదిలి, దేహ అభిమానం యొక్క స్థితిని వదిలి దేహీ అభిమానులుగా అయిపోండి. ఈ ప్రపంచానికి దూరంగా మీ మధురమైన ఇంటికి వెళ్ళిపోండి అని ఆదేశమిస్తే వెళ్ళిపోగలరా? యుద్ధ స్థలంలో యుద్ధం చేస్తూ చేస్తూ సమయాన్ని గడిపేయరు కదా. అశరీరిగా అవ్వడంలో ఒకవేళ యుద్ధం చేయడంలోనే సమయం పట్టిందంటే లాస్ట్ పేపర్లో ఎన్ని మార్కులు వస్తాయి? లేక ఏ డివిజన్ వస్తుంది? అచ్చా, ఓం శాంతి.